సొరచేపల ఉనికికి ముప్పు ఏర్పడిందనమాట. దీని గురించి చూద్దాం. సొరచేప రెక్కలకు ఆసియాలో దాని మాంసానికి ప్రపంచమంతటా మంచి గిరాకీ ఉంది. సొరచేపలు పట్టుకున్న తర్వాత రెక్కలను కోసి తిరిగి సముద్రంలో వదిలేస్తున్నారు. సొరచేపలు పట్టుకున్న తర్వాత దాని రెక్కలను కోసి తిరిగి సముద్రంలో వదిలేస్తున్నమాట. పడవలో సొర సొరకు చోటు లేకపోవడం, మత్స్యకారులు చేపలు పట్టే కోటాను దాటకుండా చూడడానికి ఇలా చేస్తున్నారన్నమాట. ఇలా వదిలేసిన చేపలు రక్తమోడి మరణిస్తున్నాయి. ఇతర మాంసాహార జంతువులు ఆహారం అయిపోతున్నాయి. సొరచేప రెక్కలకు హాంకాంగ్లో అతిపెద్ద వర్తక కేంద్రం అయింది. అక్కడ వాటి రెక్కల సూపులు విందుల్లో విలాస వంటకాలుగా వడ్డిస్తారు. జంతువుల హక్కుల కార్యకర్త, పర్యావరణవేత్తల ప్రచారం వల్ల ప్రపంచవ్యాప్తంగా చాలా రెస్టారెంట్లు సొర రెక్కల సూపును తయారు చేయడం మానేశాయి. ఏటా పది కోట్ల దాకా సొర రే సొర రెక్కలు చేపల వేటకు గురవుతున్నాయి. సొర రే చేపలు వేటకు గురవుతున్నాయన్నమాట పది కోట్ల దాకా. ఈ రెండే కా ఒకే ఉపజాతికి చెందినమాట రే చేపలు, సొర చేపలు. ఈ రెండు ఒకే జాతి. దాదాపు పది కోట్ల దాకా ఈ వేటకు గురవుతున్నాయన్నమాట సొర చేపలు. భూకా భూతాపం కారణంగా పెరుగుతున్న సముద్ర జల ఉష్ణోగ్రత, తీర ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమం వల్ల మొర అడవులు పగడపు దిబ్బలు దెబ్బతినడము సొరచేపల క్షీణతకు కారణమవుతున్నాయి. కొన్ని సొరచేప జాతుల సంతాన వృద్ధికి, పిల్లల సొరచేప రక్షణకు, ఆహారానికి మొర అడవులు, మొర పగడ దెబ్బలు అత్యవసరం. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల డెబ్బైకి పైగా సొరచేప జాతులు ఉన్నాయి. నాలుగు వందల డెబ్బైకి పైగా సొరచేప జాతులు ఉన్నాయంట ప్రపంచవ్యాప్తంగా. ఇవి లోతైన లోతైన ప్రాంతాల్లో, అన్ని సముద్రాల్లో, కొన్ని నదుల్లో జీవిస్తాయి. కొన్ని జాతులు సంతానోత్పత్తి, ఆహారం కోసం వలస వెళ్తాయి. కొన్ని ఒంటరిగా, మరికొన్ని సమూహంగా జీవిస్తాయి. వాటిలోని చాలా జాతులు చిన్న చేపలను ఆహారంగా తీసుకుంటాయి. సముద్ర పచ్చిక బయలును తినే తాబేళ్లు సముద్రపు ఆవు డుడాంగ్లను ఒకే చోట అతిగా మే మేయకుండా టైగర్ సొరచేపలు నియంత్రిస్తాయి. దాంతో సముద్ర కర్బనం వల్ల నిర్వహణ సజావుగా సాగుతుంది. అందుకని సొరచేపలు చాలామంది ఏం చేస్తారు, సొరచేపలను రెక్కల్ని కోసేస్తారు అనమాట. అది రెక్కలు సూపుగా తయారు చేసి తినేస్తున్నారు. అందుకనే సముద్రపు ఆవులు, సముద్రపు తాబేలు ఒకే చేరకుండా ఉండకుండా ఈ రక్షిస్తున్నాయి అనమాట. పగల దెబ్బలు పెరిగే శైవలాలు నాచు తినే శాకాహార చేపలు మాంసాహారుల చేపలను భక్షిస్తాయి. ఆ వేటాడి చేపలను సొరలు తినకుండా తినడం ద్వారా వాటి సంఖ్యను క్రమబద్ధీస్తున్నాయి సొరచేపలు. లేకుంటే వేటాడి చేపల సంఖ్య పెరిగి శాకాహార చేపల సంఖ్య బాగా తగ్గిపోతుంది. అంటే మాంసాహార చేపలను భక్షిస్తున్నాయి అనమాట. పగడ దెబ్బల్లో పెరిగే శైవ నాచును తినే శాకాహార చేపలను మాంసాహార చేపలు భక్షిస్తుంది. ఆ వేటాడి చేపలను సొరచేపలు తినడం ద్వారా వాటి సంఖ్య క్రమబద్ధిస్తుంది అనమాట వేటాడి చేపలను. లేకుంటే వేటాడి చేపల సంఖ్య పెరిగి శాకాహార చేపల సంఖ్య బాగా తగ్గిపోతుంది. దానివల్ల నాచు విపరీతంగా వృద్ధి చెందుతుంది. అతిగా పెరిగిన శైవలాల వల్ల బ్యాక్టీరియా వృద్ధి చెంది ఆమ్లజని సరఫరాకు విఘాతం ఏర్పడుతుంది. దానివల్ల పగడ దెబ్బలు క్షీణిస్తాయి. ఆస్ట్రేలియా, మాల్దీవులు, బహమనీసు, ఫిజీ, దక్షిణాఫ్రికా వంటి దేశాల్లో సముద్ర ఎకో టూరిజం సొరచేప ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. తద్వారా వచ్చిన లాభం స్థానికుల ఉపాధి సొరచేప సంరక్షణ వినియోగిస్తున్నారు.
ప్రపంచ వేటగా ఏటా సముద్ర తీర ప్రాంతాల మనుషులపై సొరచేప దాడులు వంద దాకా నమోదవుతున్నాయి. సొరచేపలు ఇరవై ఐదు జాతులే ప్రాణాంతకమైనవి. అవి తమ పరిధిలోని ప్రాంతాన్ని రక్షించుకునే క్రమంలో మనుషులను, జంతువులను పోరాడి దాడి చేస్తున్నాయి. వాటికి ఆకలిగా ఉన్నప్పుడు లేదా వాటిని భేదించినప్పుడు దాడులు పాల్పడుతున్నాయి. గత యాభై సంవత్సరాల కాలంలో సముద్ర చొర రే చేపల జనాభా డెబ్బై శాతం మాత్రం తగ్గిపోయింది. సొర రే చేపల సంతతి డెబ్బై శాతం తగ్గిపోయిందన్నమాట. మొత్తం సొర రే చేపల జాతుల్లో సుమారు పావు వంతు దాకా మనుగడ ప్రమాదంలో ఎదుర్కొంటున్నాయి. అందులో ఇరవై జాతులు అంతరించిన స్థితిగా ఉన్నట్టు. ప్రపంచ సొర రే చేపల సంరక్షణ వ్యూహం ప్రకారం ఆయా జాతులను కాపాడాలని, సుస్థిర మత్స్యాభివృద్ధి నిర్వహించేందుకు బాధ్యతాయుతంగా వ్యాపారానికి హామీ ఇవ్వాలని, ప్రపంచ దేశాలకు దీనికి కట్టుబడి ఉండాలని, అప్పుడే సొరచేపలకు ముప్పు ఉండదని సొరచేప నిపుణులు చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా సొరచేపను రక్షించుకోవాలని చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.